రాజ్యాంగ పరిరక్షణ యాత్ర కుప్పం నుండి పరిరక్షణ యాత్ర ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ క్రిమిలేయర్ విధానం దళిత క్రైస్తవులకి ఎస్సీ రిజర్వేషన్ అదవ్వాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై మాల.
మంచా నాగమల్లేశ్వరి, మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాలిని. ఇవాళ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అసలు ఏం చేస్తుంది, దళితులని ఏ విధంగా బహిష్కరిస్తుంది, దళితులకి ఏ విధంగా వీళ్ళు ఇస్తున్నటువంటి దాడులేంటి, జరుగుతున్నటువంటి అగత్యాలేంటి అని అనేది అందరం చూస్తున్నాం. కానీ దీన్ని పరిష్కరించడానికి లేకపోతే దీన్ని ప్రశ్నించడానికి కుప్పం నుంచి వీళ్ళు పాదయాత్ర చేస్తూ ఇవాళ విశాఖపట్నానికి రావడం జరిగింది. విశాఖపట్నంలో మా ఆధ్వర్యంలో ఇవాళ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం నేను నిజంగానే ఆనందిస్తున్నాను, అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా అశోక్ గారిని కానీ లేకపోతే చెన్నకేశవులు గారిని కానీ, అదే విధంగా ఒక ఎక్స్ మంత్రి అయినప్పటికీ కూడా కుప్పం నుంచి తోడుగా ఉన్నటువంటి సార్ కోసం కానీ డెఫినెట్గా ఇదైతే రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. నిజంగా ఇవాళ చెప్తున్నాను, ఆడబిడ్డల మీద జరుగుతున్న అగత్యాలు కానీ, అన్నదమ్ముల్లా కలిసి ఉన్నటువంటి మమ్మల్ని విడదీసే ప్రయత్నం చేసినటువంటి మీరు ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా మీరు రిజర్వేషన్లను తీసేసి మీరు చూస్తున్నటువంటి ఆటని రాబో రోజులలో సమాధానం చెప్పేది కూడా మాలలే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎన్నిసార్లు మాలలు మీకు బుద్ధి చెప్పినా గతంలో ఒకసారి ఇలాగే మీరు వర్గీకరణ చేశారు, దాని తర్వాత మీకు బుద్ధి చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా వర్గీకరణ చేశారు. రాబో ఎలక్షన్లో మీకు మీ కుమారుడికి గద్దె దించేంత వరకు మాలలు మాత్రం ప్రయాణిస్తూనే ఉంటారు, పోరాడుతూనే ఉంటారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా మీరు చేసినటువంటి ఏదైతే అన్యాయం ఉందో దాన్ని వెనక్కి తీసుకుంటారని, ఆర్టికల్ 341 ప్రకారం రాజ్యాంగానికి లోబడి మీరు తీసుకోవాల్సినటువంటి ఏవైతే నిర్ణయాలు మార్చుకుంటారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ నుంచి వచ్చినటువంటి మా అన్నదమ్ములకి, వచ్చినటువంటి మా జాతి బిడ్డలందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే పిలవగానే వచ్చినటువంటి మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చివరిసారిగా చెప్తున్నా, కబద్దార్ ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడికి చెప్తున్నాను, మిమ్మల్ని మీ గద్దె దించేది మాత్రం మాలలే అని గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.
నా పేరు తులిబిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర విశాఖపట్నానికి విచ్చేసింది. ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఆగస్టు 3న కుప్పం నుండి ప్రారంభమై ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా, అదేవిధంగా ఎస్సీల మీద జరుగుతున్న దాడులను వ్యతిరేకిస్తూ, అదేవిధంగా ఎస్సీ జనాభా పెరిగిన దానికి అనుగుణంగా 20% రిజర్వేషన్ శాతం పెంచాలని, అదేవిధంగా మరి ముఖ్యంగా దళిత క్రైస్తవులు కూడా ఎస్సీ రిజర్వేషన్ హోదా ఇవ్వాలని, ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ని అమలు చేయాలని, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెనక్కి తీసుకునే వరకు కూడా అన్ని పార్టీలకి అన్ని వర్గాలకు అతీతంగా మాలలందరం కూడా చైతన్యం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర చేస్తున్నాం. రాజ్యాంగం ఇచ్చినటువంటి రిజర్వేషన్ హక్కులు కాపాడుకొని మా బిడ్డల భవిష్యత్తుకై అందరం కలిసి నడుస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
నా పేరు doctor Dasari Chennakesavulu, Republican Party of India state president. మిత్రులారా, ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ముఖ్య ఉద్దేశం సుప్రీంకోర్టు గత సంవత్సరం ఆగస్టు 1వ తేదీన తన తీర్పులో 565 పేజీల తీర్పులో 432 సార్లు ఆర్టికల్ 341ను సవరించకుండా కేటగరైజేషన్ చేయలేమని చెప్తూ అవకాశం ఉంది కాబట్టి ఉప కేటగరైజేషన్ అంటే ఉపవిభాగం సబ్ క్లాసిఫికేషన్ మాత్రమే చేయమని, ఎవరైతే వెనకబడ్డ వర్గాలు ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళ డేటా తీసుకొని వాళ్ళకి ప్రత్యేక సదుపాయాలు మాత్రమే కల్పించండి, ఈ మా తీర్పుని ఓటు బ్యాంకు రాజకీయాలకు వాడుకోవద్దని చెప్పేసి న్యాయ వ్యవస్థ ఇచ్చేటటువంటి విశ్లేషణకి లోబడి ఉండాలని తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు, మీకు మేము విన్నవించేది ఏంటంటే, మీరు ఏకంగా రాజ్యాంగాన్ని ధిక్కరించారు. సుప్రీంకోర్టు తీర్పును సైతం తోసిరాదని మీ మనసులో ఉన్నటువంటి ఎస్సీ కేటగరైజేషన్ చేయడం జరిగింది. కేటగరైజేషన్ మూలంగా కేవలం నష్టపోతుంది మాలలే కాదు, మాలా మాదిగలతో పాటు ఉపకులాలన్నీ కూడా రిజర్వేషన్ కోల్పోయేటటువంటి ప్రమాదంలో ఉన్న విషయం నీకు తెలిసిందే. వీళ్ళందరికీ రిజర్వేషన్ లేకుండా చెయ్యాలనే ఉద్దేశంతో నువ్వు ఈ కేటగరైజేషన్ చేయడం జరిగిందని ఇందు మూలంగా నీకు తెలియజేస్తూ, దయచేసి ఈ కేటగరైజేషన్ని, ఈ బిల్లుని వెంటనే వెనక్కి తీసుకోండి. న్యాయస్థానం ఇచ్చిన తీర్పుకు లోబడి లేనటువంటి ఈ యొక్క మీరు ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ అయితేనేమి, రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ చేసిన మీరు ఈ ఆర్డినెన్స్ అయితేనేమి వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా, మాలలు దోషులు, మాలలు దుర్మార్గులు, మాలలు దోచుకున్నారు, మాలలు దొంగలు అని ఒక ముద్ర వేసి మాలని ఈ సమాజంలో అణగదొక్కటమే లక్ష్యంగా మాలల్ని ఉద్యోగాలకి, విద్యకి, వైద్యానికి, సామాజికంగా ఆర్థికంగా తొక్కివేయటమే లక్ష్యంగా మీరు ఈ వర్గీకరణ బిల్లు తెచ్చారని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు, దయచేసి ఈ బిల్లుని కనుక మీరు వెనక్కి తీసుకోకపోతే మీకు రాజకీయ భవిష్యత్తు ఉండదు. మిమ్మల్ని ఎక్కించినా దించినా మాలలే అని మీకు ఇంకొకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. జై భీమ్.
రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఆగస్టు 3న మొదలైంది కుప్పంలో. ఈరోజు విశాఖపట్నం వాకా వచ్చింది. దాదాపు 700 కిలోమీటర్లు ప్రయాణమై విశాఖపట్నం నడిబొడ్డులో చేరి రెండు మాటలు చెప్పక తప్పదు. చంద్రబాబు నాయుడికి దళిత్ కెమిస్ట్రీ తెలియదు. ట్రాప్లో పడ్డాడు, పప్పులో కాలేశాడు చంద్రబాబు నాయుడు. స్టాలిన్ పక్కనే ఉన్నాడు, ఆయనకంటే అనుభవంలో తక్కువ. ఈయన 15 ఏళ్ళ ముఖ్యమంత్రి, ఆయన 5 ఏళ్ళు పూర్తి చేసుకోబోతున్నాడు. అక్కడ కూడా మాలా మాదిగలు ఉన్నారు. ఆయన ఎంత చక్కగా ముందుకు చేసుకొని వెళ్ళాడు. మరి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉన్నారు మాలా మాదిగలు, అక్కడ ఎందుకు చేయలేదు? చీఫ్ మినిస్టర్ అక్కడ బీజేపీ వాళ్ళు అక్కడ ఎందుకు చేయలేదు? స్టాలిన్ ఇక్కడ ఎందుకు చేయలేదు? తెలివిగా వాళ్ళు వెళ్ళారు. చంద్రబాబు నాయుడు పప్పులో కాలేశాడు. దీనివల్ల నష్టం. వెంటనే వర్గీకరణ వెనక్కి తీసుకోవాలని నేను సున్నితంగా ఆయనకు తెలియజేస్తాను.